ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. నీ కర్తవ్యం ఉండటమే, ఇదిగా అదిగా ఉండటం కాదు. నేను నేనైన నేను అన్నది వాస్తవాన్నంతా చెప్తుంది అంటారు భగవాన్ రమణులు. ఇక్కడ నిశ్చలంగా ఉండు అనేది పద్ధతి. నిశ్చలత అంటే ఏమిటి? నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. ఏ రూపమైనా ఏ నామమైనా చిక్కుని తెచ్చిపెడుతుంది. నేను ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు. ఆత్మసాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే. అంతకన్నా తేలికైనదేమిటి? అందువల్ల ఆత్మవిద్యని పొందటం అన్నిటికన్నా తేలిక. నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చెయ్యాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి. తన గురించి ఎరుక నిశ్చలము, నిర్మలము, మనోవ్యాకులత నుండి విముక్తము అయిన చైతన్యానికే కలుగుతుంది. హృదయంలో ఎప్పుడూ రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ అని తెలుసుకో. అదే నీవు. ఏది ఉన్నది లేదు అని అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే. అదొక్కటే సత్యము. అంటే యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము మాత్రమే. కానీ నేను ఈ దేహాన్ని అనుకుంటూ చావు పుట్టుకలతో ఉండే ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఆశ్రయించవలసిన ఒకే ఒక నౌక ఏ రూపము లేని నిత్యము ప్రకాశించే అవిభాజ్యమైన ఆత్మనే, నేను అనే సత్యాన్నే. మనమే సత్యస్వరూపులం, కానీ ఆ సత్యాన్నే వెతుక్కుంటూ ఉంటాం. అంతకన్నా ఆశ్చర్యపడవలసిందేమిటి? మన సత్యాన్ని ఏదో దాచేస్తుందని, దానిని ధ్వంసం చేస్తేనే కానీ సత్యం దొరకదని అనుకుంటాం. ఇదెంతో హాస్యాస్పదం.
దీనికై నీవు చేసిన ప్రయత్నాలన్నిటినీ తలుచుకునే ఒక రోజు ఎప్పుడో వస్తుంది. నువ్వు అట్లా నవ్వుకోవలసిన దినం ఇప్పుడే ఇక్కడే ఉంది అంటారు భగవాన్. అన్ని భావాలలోకి అతి ముఖ్యమైనది నేను అనే భావం, వ్యక్తిత్వం అనే భావం. అన్ని భావాలకు అదే మూలము. ఏ భావమైనా దేనినో ఆశ్రయించే ఉదయిస్తుంది. అహంకారం లేకుండా ఏ భావానికి అస్తిత్వము లేదు. అహంకారమే భావాలకి నిలయం. అంటే భావాల వ్యాపకం అహంకారానికి సంబంధించినదే. నువ్వు, అతడు, అది అంటూ ప్రథమ మధ్యమ పురుషులకి సంబంధించినవి. నేను అనే ఉత్తమ పురుషుకి తప్ప ఇంకెవరికీ గోచరించవు. అందువల్ల ఉత్తమ పురుషుడు ఉదయించిన తరువాతనే అన్నీ ఉదయిస్తాయి. అంటే అహంకారం లేస్తే సకలము లేస్తుంది. జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు పుడతాయి. అహంకారం అణిగితే జీవ జగత్ ఈశ్వర భావనలు కూడా అణిగిపోతాయి. కాబట్టి ఈ నేను అనేది ఎక్కడి నుంచి ఉదయిస్తుంది, దానికోసం లోపల వెతుకు. అది అనుగ్రహం చేత అది మాయమవుతుందని నీకే తెలుస్తుంది. ఇదే అన్వేషణ. తన స్వరూపాన్ని తెలుసుకోవటానికి మనస్సు నిర్విరామంగా కృషి చేస్తే అనుగ్రహం చేత మనస్సు అంటూ ఏమీ లేదని తేలుతుంది. ఇదే సూటైన మార్గం. నిజానికి మనస్సు అంటే ఆలోచనల సమూహమే. అన్ని ఆలోచనలకి మూలం నేను అనే భావం. కాబట్టి మనస్సు అంటే ఈ నేను అనే ఆలోచనే. నేను అనే ఆలోచన యొక్క పుట్టుకే వ్యక్తి యొక్క జననం కూడా. దాని మరణం అంటే వ్యక్తి మరణమే. నేను అనే భావం ఉదయించిన తర్వాతనే శరీరంతో తప్పుగా తాదాప్యం ఉదయిస్తుంది. ఈ నేను అనే భావాన్ని వదిలించుకో. అది సజీవంగా ఉన్నంత కాలము బాధ తప్పదు. నేను పోతే సకలము పోతుంది, ఈ బాధ కూడా పోతుంది. కానీ నేను అనే భావాన్ని నేను పట్టుకున్నప్పుడు ఇతర భావాలు వచ్చి నన్ను చెదరగొడుతున్నాయి అని ఒక భక్తుడు అడిగినప్పుడు భగవాన్ చెప్తారు, అవి ఎవరి భావాలో గమనించు, అప్పుడు అవి మాయమవుతాయి. వాటి మూలం నేను అనే భావమే. దానిని పట్టుకొని ఉంటే మిగిలినవన్నీ మాయమవుతాయి. నేను అనే భావం యొక్క మూలంలో లీనమైనప్పుడు వ్యక్తమైన అహంకారం కూడా దాటబడుతుంది.
అహంవృత్తి ఆధారంగా ఈ ఆత్మవిచారం చేయటం అంటే వాసనని బట్టి తన యజమాని ఎక్కడున్నాడో కుక్క ఆరా తీసినట్టే. యజమాని ఎక్కడో తెలియని ప్రదేశంలో ఉన్నా కుక్క అతనిని పసికడుతుంది. యజమాని వాసనే కుక్కకి తిరుగులేని ఆధారం. అతని బట్ట కానీ రూపం కానీ స్థానం కానీ కావు. ఆ వాసనపైనే ఏకాగ్రత నిలిపి కుక్క తన యజమాని కోసం వెతుకుతుంది, చివరికి ఆచూకీ తీస్తుంది. అలాగే ఈ మనస్సు కూడా నేనెవరు అన్న విచారణ చేసి అంతర్ముఖుడై ఆలోచన లేని స్థితిని అలవాటు చేసుకున్నప్పుడు అది ఆలోచన లేని మనస్సే ఆత్మ అంటారు. కాబట్టి ఎందుకంటే మనస్సుకి రెండే మార్గాలు ఉన్నాయి. వెళ్తే బయటికి వెళ్తుంది, లేకపోతే తనకు తానుగానే ఉంటుంది. ఎప్పుడైతే నీవు బయటికి వెళ్ళటం ఆగిపోతే నీవు ఇంట్లోనే ఉంటావు. ఇంట్లో ఉన్నప్పుడు బయట సంగతి తెలియదు, బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో ఏం జరుగుతుందో నీకు తెలియదు. అలానే ఇక్కడ నీవు బహిర్ముఖమైనప్పుడు, అంటే ఆలోచనలతో నువ్వు ప్రపంచంలోకి తొంగి చూసినప్పుడు మనస్సు అంతర్ముఖం కాదు. కాబట్టి ఇక్కడ నీవు ఎప్పుడైతే కొంత వివేక విచారణతో వైరాగ్యంతో ప్రాపంచిక విషయ వాసనందు దోషదర్శనం చేస్తూ వాటికి దూరంగా ఉన్నప్పుడు, అంటే విషయ చింతన తల ఎత్తకుండా ఉన్నప్పుడు ఈ మనస్సు అది తనకు తానుగానే ఉంటుంది. ఎప్పుడైతే నీవు అలా నిలబడినప్పుడు అక్కడ ఖచ్చితంగా అనుగ్రహం చేత ఆత్మ తనకు తానుగా ప్రకటించుకున్నప్పుడు అప్పుడు ఈ వ్యక్తి భావన ఉండదు, ఇంకా ఈ జీవ లక్షణాలు ఇక ఉండవు. అంటే ఈ అహంభావన నశిస్తుంది. ఎప్పుడైతే అహంభావన నశిస్తుందో దాన్ని ఆధారంగా చేసుకున్న ఇదం భావనలు కూడా నశిస్తాయి. నేనున్నాను అనే భావాన్ని మనం ఇక్కడ అహంభావం కానీ అహంవృత్తి అంటాం. కానీ మనస్సు యొక్క ఇతర భావాల వల్లే అది ఒక ఆలోచనే. ఇతర వృత్తులకు ఒకదానితో మరొకదానికి సంబంధము ఉండకపోవచ్చు. కానీ అహంవృత్తికి మాత్రం మనస్సు యొక్క ప్రతి వృత్తిలోనూ సంబంధం ఉంటుంది. అహంవృత్తి లేకుండా ఇతర వృత్తులు లేవు. అంటే అహంభావంతోనే నీకు అహంభావం లేకుండా ఇదం భావనలు జనించవు అంటారు భగవాన్. కానీ అహంవృత్తి మాత్రం తనకు తానుగా ఇంకా దేనిపైన ఆధారపడకుండా ఉండగలదు. అందువల్ల అహంవృత్తికి ఇతర వృత్తులకి మౌలికమైన వ్యత్యాసం ఉంది. అహంవృత్తి యొక్క మూలాన్ని కనుక్కోవటం అంటే కేవలం అహంకారం యొక్క ఒక రూపానికి ఆధారం కనుక్కోవటం మాత్రమే కాదు, నేనున్నాను అనేది ఎక్కడి నుంచి వస్తుందోనని తెలుసుకోవటమే. అంటే అహంవృత్తి రూపంలో ఉన్న అహంకారం యొక్క అన్వేషణ, అది గ్రహింపు సాధిస్తే అహంకారానికి ఉన్న ఇతర రూపాల్ని దాటినట్టే అని మనకి ఇక్కడ చెప్తున్నారు భగవాన్ రమణులు.
atmajnana అనేది మృత మనస్సుకే కలుగుతుంది. అంటే ఏ భావాలు లేక అంతర్ముఖమైన మనస్సుకే అన్నమాట. అప్పుడు మనస్సు తన మూలాన్నే తెలుసుకునే, అంటే అదే ఆత్మ అయిపోతుంది. ఒకరు వేరొక పదార్థాన్ని చూచినట్టు కాదది. గది చీకటిగా ఉన్నప్పుడు అందులోని వాటిని కళ్ళు చూచి గ్రహించాలంటే దీపం అవసరం. కానీ సూర్యుడు ఉదయించిన తర్వాత వాటిని చూడటానికి దీపం అవసరం లేదు. సూర్యుని చూడటానికి కూడా దీపం అక్కర్లేదు. నువ్వు స్వయం ప్రకాశమైన సూర్యుని వైపు ముఖం తిప్పితే చాలు. మనస్సు విషయం కూడా అంతే. వస్తువుల్ని చూడటానికి పరిమితమైన మనస్సు యొక్క కాంతి అవసరం. హృదయాన్ని చూడాలంటే మనస్సు అంతర్ముఖమైతే చాలు. అప్పుడు మనస్సు హృదయంలోకి మాయమై ప్రకాశిస్తుంది. మనస్సుకి ముఖ్య లక్షణం చైతన్యం లేక ఎరుక. కానీ అహంకారం దానిపై ఆధిపత్యాన్ని పొందినప్పుడు అదే బుద్ధిగా, ఆలోచనగా, ఇంద్రియ జ్ఞానంగా పనిచేస్తుంది. విశ్వమయమైన చిత్తానికి అహంకారం విధించే పరిమితులుండవు. దానికి తన నుంచి భిన్నమైనదేదీ ఉండదు. అందువల్ల దానికి ఉండేదల్లా కేవలం ఎరుకే. అంటే నేను నేనైన నేను అనే వాక్యానికి అర్థం అదే. మనస్సు తన ఆత్మ అనే శుద్ధ చైతన్యంలో దగ్ధమైపోయినప్పుడు అన్ని శక్తులు మాయమైపోతాయి. అంటే మక్కువ కలిగించే శక్తి, పనిచేయించేది, తెలుసుకునే శక్తి వంటివన్నీను. ఇవన్నీ వ్యక్తిగత చైతన్యంలో ఉదయించే అభూత కల్పనలని ఎరిగి మాయమవుతాయి. ఆలోచిస్తూ మర్చిపోతూ ఉండే అపరిశుద్ధ మనస్సే సంసారం అంటే. అదే జనన మరణాల పరిభ్రమణం. ఈ ఆలోచించటం, మర్చిపోవటం వంటి కలాపాలన్నీ నాశనమైపోతాయి అసలైన నేనులో. అదే శుద్ధమైన విముక్తి. అందులో ప్రమాదం లేదు. ఆత్మని మర్చిపోవటం అంటూ ఏమీ లేదు. ప్రమాదమే జనన మరణాలకు కారణం. కాబట్టి అహంకారము లేక మనస్సుని ధ్వంసం చేయడానికి ఆత్మవిచారం తప్ప వేరే ఇతర మార్గంలోనైనా దొంగే పోలీసు వాడిగా నటించి తనను తాను పట్టుకుంటున్నట్లుగానే ఉంటుంది. అహంకారం కానీ మనస్సు కానీ లేనే లేదన్న సత్యాన్ని ఆత్మవిచారం ఒక్కటే విశదం చేసి ఏ రూపాంతరము లేని శుద్ధ కేవల ఆత్మని సాక్షాత్కరింపచేయగలదు. atmajnana కలిగిన తర్వాత వేరే తెలుసుకోవాల్సిందేమీ లేదు. అదే పరిపూర్ణమైన ఆనందం, అంతా అదే అంటారు భగవాన్ రమణులు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.